ఓరి ఈయనకి మళ్ళా పిఎంఎస్ స్టార్ట్ అయింది ఆడపిల్లలు మూల గుసినట్టు నెలకోసారి ఏంద్రా నాకు ఈ పంచాయితీ ఆడేమో ఆ టెన్షన్ తోడు సచ్చేటట్టున్నాడు నీకు కాల్ చేద్దామంటే నువ్వేమో ఫోన్ యూజ్ చేసేస్తలేవు నిన్నేరా ఏమైందిరా ఇప్పుడే ఓపెన్ చేయకండి మరి తర్వాత ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి ఓకేనా మళ్ళీ కలుద్దాం నందిని ఏమైంది ఏం కాలేదు అరే నందిని నువ్వు ఎన్నిసార్లు అని చెప్పలేదు కానీ ఐ రియలీ లవ్ హర్ రా నేను అమ్మాయిని ప్రేమిస్తున్నాను ఐ థింక్ ఐ మిస్ హర్ అయ్యే లవ్ లడ్డూల మాటలు మాట్లాడకు అది జరిగిపోయిన స్టోరీ నందిని స్టోరీలా నువ్వు ఆడియన్స్ మాత్రమే క్యారెక్టర్ లాగా ఫీల్ అవ్వకు చలో లెచ్కో గెట్ రెడీ గెటప్ సిద్ధు అరే ఒళ్ళు కాలిపోతుందంట్రా ఫీవర్ వచ్చిందా పక్కన డాక్టర్ ఉన్నట్టున్నాడు నేను పోయి తీసుకొస్తా చూపురే ఈయనే ఉండు ప్లీజ్ కమ్ డాక్టర్ డీప్ బ్రెత్ టెన్షన్ ఏం లేదు జస్ట్ నార్మల్ ఫీవర్ అంతే ఓకే ఇఫ్ యూ వాంట్ ఎనీ అసిస్టెన్స్ ఫీవర్ తగ్గకపోతే జస్ట్ గివ్ మీ యూ కాల్ హేస్ మై కార్డ్ ఓకే సిదు టేక్ కేర్ బాయ్ ఇప్పుడే వస్తా ఉండు సందీప్ జేజే హాస్పిటల్ సందీప్ చిస్ హాస్పిటల్ డాక్టర్ సందీప్ ఆహా టు యెంటర్ ఫీవర్ పెట్టుకుని ఎస్ ఎం కరెక్ట్ పదక్షరాలు ఉన్నాయి అయితే ఏంది నంద్రీ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చినా సందీప్ తినేనే డాక్టర్ సందీప్ బి నీ ఇప్పుడు పక్కన ఇంట్లోనే ఉంటాది అనమాట అరేయ్ పదరా పోయి చిన్న రాదురా ప్లీజ్ నేను తడుకోలేను రా నేను తనుకోలేదు రా పక్కిటోడ వైఫ్ నందిని రే అయితే ఎలా చూస్తాను చెప్పు నువ్వు కల మూసుకలే నేను చూస్తా ఏ నువ్వు జరుగో ఏంటి ఇలా వచ్చారు ఎనిథింగ్ సీరియస్ ఏనో యాక్చువల్లీ సంధి ప్రిస్క్రిప్షన్ చిన్న డౌట్ ఉంది వీరికేం అర్థం కావట్లేదు క్యాండి కమెంట్ సై ఆ కమెంట్ కమెంట్ ప్లీజ్ కమెంట్ యా యా సిద్ధూ మీరు అక్కడ లోపల రండి మీళ్ళు అనుకోండి ప్లీజ్ బి కంఫర్టబుల్ కూర్చోండి ఏం తీసుకుంటారు టీ ఓర్ కాఫీ వద్దండి ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు ఏదో ఒకటి తీసుకోవాల్సిందే ఐ గెట్ సంథింగ్ ఫర్ యూ ఫీల్ లైక్ యో హోమ్ ఓకే రే సిద్ధు ఈ నీకన్నా పొజిసి ఉన్నాడు నందిని ఫోటో అయ్యట్లేదా ఇల్లంతా ఇంత ఆర్గనైజ్డ్ ఉందంటే పక్కా కన్ఫర్మ్ రా నందిని నీకు దండం పెడతాను రా కన్ఫర్మేషన్ ఉండదు కదరా చూద్దాం రాగ్రా రే

వేరే వాడి పిల్లం బర్త్డేకి నువ్వు ఎక్సైట్ అయితే గల్లీచుకుంటది కుసు మా వాడికి బర్త్డే అంటే మస్తి ఇష్టం బర్త్డే కదా ఫ్రెండ్స్ తో షాపింగ్ కి కెళ్ళింది షాపింగ్ కొయిందా అంటే ఇంట్లో లేదన్నమాట బర్త్డే పార్టీ ఎక్కడా ఇవాల ఈవినింగ్ 6:00 కి క్లబ్ హౌస్ లో పార్టీ డోంట్ ఫర్గెట్ మిట్ తప్పకుండా రా ఓకే క్లబ్ హౌస్ నా నేను వస్తానులే ఓకే వన్ సెక్ వన్ సెక్ హావ్ సమ్ కాఫీ మ్యాన్ ఆ పర్లేదండి బర్త్ డే టైం అవుతుంది కదా అరే హావ్ సమ్ కాఫీ నేను బాగా కాఫీ ఓకే అబ్బబ్బబ్బ ఇంత మంచిగా డెకరేట్ చేశారు సందీప్ కి నందిని అంటే మస్తి ఇష్టమేమో ఇలా అయితే రాను నేను రే రా రా నీది అగ్ని లాంటి స్వచ్ఛమైన ప్రేమ కదా రా ఎక్స్క్యూజ్ మీ వన్ సెకండ్ హే హై గాయ్స్ హే హై సందీప్ హౌ ఆర్ యు హై థాంక్స్ ఫర్ కమింగ్ హియర్ వేర్ ఇస్ ది బర్త్ డే గర్ కెన్ వి సీ హర్ షీ వాస్ అబౌట్ టు కట్ ద కేక్ యు నో వాట్ తనకు బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను కమ్ కమ్ జాయిన్ మీ సర్ప్రైజ్ ఇద్దాం సర్ప్రైజ్ రండి కమ్ ఆన్ హే యు వెంట్ ఏంటి తీసుకోట్లేదు బ్రో హావ్ సంథింగ్ నా సందీప్ నా ఫోన్ చూసావా కనిపించట్లేదు ఇక్కడే ఇక్కడో పెట్టాను ఇవాళ అసలే నా బర్త్ లేదు తీసుకొచ్చాను ఇక్కడే పెట్టానే ఎక్కడ పడేసానో ఏంటో అమ్మాయా దొరికింది అర్జెంట్గా పోస్ట్ ఇచ్చాను ఎక్కడో చోటు పెట్టి మర్చిపోతూ ఉంటావు సర్ప్రైజ్ స్పెషల్ కేక్ ఫ్రమ్ స్విజర్లాండ్ జర్స్ ఫర్ యూ స్వీటర్ హ్యాపీ బర్త్డే నందిని కాదు బ్రో తన నందిని కాదు బ్రో హ్యాపీ బర్త్డే తన నందిని కాదు బ్రో నందిని కాదు ఏంటిది నీకోసమే హే హాయ్ సందీప్ మొన్న నువ్వు నాకు కాఫీ తెచ్చిస్తే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అవును నిన్న మా ఫ్రెండ్ కూడా అలాగే కాఫీ తెచ్చిచ్చింది అప్పుడు కూడా నాకు సేమ్ ఫీలింగ్ కలిగింది ఓకే నువ్వు నాకు ఒక వినాయకుడు బొమ్మ కొనిచ్చావు గుర్తుందా నాకు చాలా నచ్చింది నిజంగా ఓకే కానీ ఈ రోజు లేచి చూస్తే నా ఫ్రెండ్ నాకు ఈ డ్రెస్ కొనిచ్చింది చాలా బాగుంది కదా బాగుంది సేమ్ ఫీలింగ్ ఇద్దరి మీద సేమ్ ఫీలింగ్ వస్తే అప్పుడు అది లవ్ కాదు కదా ప్రేమించడానికి మనకు ఒక రీజన్ ఉండకూడదు ఎందుకు ప్రేమిస్తున్నామంటే దానికి సంజు ఈరోజు కాదు విను వాటర్ వెంకట్రావు గారు ఆదివారం దివాకర్ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర కలుస్తా వెంకట్రావు గారు ఇక్కడే కలుస్తాన్నారు ఈ కవర్ ఆయనకి చేస్తే తాతే చెప్పిన పని అయిపోతుంది అమ్మ నాన్న సంవత్సరికం దగ్గరికి వస్తుంది ఆయనకి కవర్ ఇచ్చేసిన వెంటనే కాశీకి వెళ్ళాలి ముంద మసాలా కావాలా సరే నా చెయ్యి ఇక్కడ స్పెషల్ అక్క ఈ రోజు నీకు వెరైటీ టైజ్ చేసి చూపిస్తా వీడి దగ్గర ముంత మసాలా ఏం బాగుండదు ఎవరిదే తొక్కలో ముంత మసాలా మీ మోకాల కంటే బానే ఉంటదిలే ఏ అలా కాదు రెండే రెండు నిమ్మకాయ చుక్కలు రెండా సరే అక్క పచ్చమిరపకాయలు సన్నగా కోసి కు పొదు కలుపుందా ఏ అలా కలుపుకు ఇలా రా కలుముస్కో అకా కలుముస్కోరా అకా కలు దర్వచా hey అగు చూడట్లేదు కదా అకా ఇంక సూపర్ అక్క ఆ సీక్రెట్ ఏందో నాకు చెప్పవా అక్క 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 ప్లీజ్ అక్క ఇది నందిని సీక్రెట్ చెప్ప నందిని అంటే నువ్వేనా అమ్మా అవును మీరు నా పేరు వెంకట్రావు అమ్మా మీరేనా అవునమ్మా ఎంత వెతికానో తెలుసా ఒక్క నిమిషం సరే అమ్మా వెంకట్రావు గారు వచ్చారు నేను మళ్ళీ మాట్లాడతాను